ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈ మే నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఈ మాసంలో ఎవరికి ఏ మంచి జరుగుతుంది, ఎవరికి కొంచెంగా అనుకూలంగా లేదు అనేది ఈ మాస ఫలితాల్లో మనం ఇప్పుడు తెలుసుకుంటాం. మే నెలలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే సరస్వతి నది పుష్కరాలు ఒకటి వస్తున్నాయి. అట్లాగే హనుమ జయంతి, అంటే తెలంగాణలో హనుమ జయంతి ఆల్రెడీ చైత్ర పౌర్ణమికి అయిపోతుంది. కానీ ఆంధ్ర సైడు హనుమ జయంతి మే 22న ఉన్నది. అలాగే ఈ వ్యవసాయానికి సంబంధించి అయితే డొల్లు కర్తరి, నిజకర్తరి ఈ మే నెలలో జరుగుతాయి. అది ఎట్లాగంటే 4/5/2025న డొల్లు కర్తరి ఉంటుంది. అట్లాగే 11/5/2025 నుంచి 28/5/2025 వరకు నిజకర్తరి ఉంటుంది. ఈ మే నెలంతా మనకి విపరీతమైన ఎండలు ఉండే అవకాశం అందరికీ అనుభవం. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశ్యాధిపతి చంద్రుడు. కర్కాటకంలో పునర్వసు 4వ పాదము, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి. కర్కాటక రాశి లగ్నంగా తీసుకుంటే కర్కాటకంలో ప్రస్తుతం కుజుడు స్థితి పొందిన్నాడు. కన్యలో కేతు ఉన్నారు. మీనంలో శుక్రుడు, శని, రాహువు, బుధుడు ఉన్నారు. మేషంలో రవి ఉన్నారు. వృషభంలో గురువు ఉన్నారు. ఈ నెల 15వ తారీఖు అంటే మే నెల 15వ తారీఖు నుంచి గురువు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మారుతారు. గురువు రాశి మారినప్పుడల్లా ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తాయి. అది ఎందుకంటే గురువు సంవత్సరానికి ఒక్కసారి రాశి మారుతారు కనుక గురువు ఏ రాశి మారినా కానీ అక్కడి నుంచి అంటే 12 రాశులకి 12 నదులు పుష్కరాలు వస్తాయి. ఈసారి మిథున రాశిలోకి మారుతున్నారు కనుక సరస్వతీ నది పుష్కరాలు మే నెలలో వస్తాయి. అవి 15వ తారీఖు నుంచి 26 వరకు సరస్వతీ నది పుష్కరాలు ఉంటాయి. అట్లాగే ఈ నెల 22వ తారీఖున హనుమ జయంతి. తెలంగాణ వారికి చైత్ర పౌర్ణమిలో నాడు అయిపోయింది హనుమ జయంతి. కానీ ఆంధ్ర వారికి మాత్రం మే నెల 22న హనుమ జయంతి ఉంటుంది. వ్యవసాయదారులకి ముఖ్యంగా 4వ తారీఖున 4 మేన డొల్లుకర్తలు ఉంటుంది. 11/5 నుంచి 28/5 వరకు నిజకర్తలు ఉంటుంది. అందువల్ల ఈ మే నెలలో ఎండలు అధికంగా ఉండడము, నీరు చాలా కష్టపడడము ఉంటుంది కనుక వ్యవసాయదారులకి నీటికి ఇబ్బంది ఉండడం వల్ల పొలం పనులు కష్టమవుతాయి. వారు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాల్సింది ఈ నెలకి తప్పక. అందువల్ల వ్యవసాయదారుకి కొంచెం కష్టకాలం మే నెలని చెప్పవచ్చు. ఇంకా ఈ రాశి వారికి ఈ నెలంతా చాలా అనుకూలంగా ఉంటుంది. తలచిన పనులన్నీ చక్కగా జరుగుతాయి. వారు ఏ పనిలోనూ ఆటంకాలు లేకుండా, ఒకవేళ ఆటంకాలు వచ్చినా కూడా వాటిని వాళ్ళు ధైర్యంగా ఎదుర్కొని వాళ్ళ తెలివితేటలతో పనిని పూర్తి చేస్తారు. వాళ్ళకి మనసు, చంద్రుడు మనస్కారకుడు కనుక చంద్రుడు చాలా స్పీడ్, తొందరగా వెళ్ళే గ్రహం అన్ని గ్రహాల్లోకి. అందువల్ల వీళ్ళు కూడా ఏ విషయమైనా మంచిగా ఆలోచించడము, మానసికంగా ధైర్యంగా ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ రాశి వారికి. అట్లాగే వీళ్ళకి విలువైన వస్తువులు కొనుక్కుంటారు ఈ నెలలోనూ. అట్లాగే బంధువుల్లో కూడా వీళ్ళకి చాలా మంచి పేరు వస్తుంది. బంధువులకి వీరు మంచి సహాయ సహకారాలు చేయడం వల్ల వీళ్ళని బంధువులందరూ కూడా గుర్తించడము, వీళ్ళ గురించి మంచిగా మాట్లాడుకోవడము, వీళ్ళని పొగడము అట్లాంటివన్నీ చేస్తుంటారు. అయితే కొంతమందికి మాత్రం కొన్ని చిక్కులు, అంటే ఏ గ్రహం అయితే గ్రహాలు కొద్దిగా అనుకూలంగా లేని వాళ్ళకి మాత్రం ఈ నెలలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. వీళ్ళకి కొంత ధనం వ్యయం జరగచ్చు, కుటుంబంలో కూడా కొంచెం గొడవలు జరిగే అవకాశం ఉంది. అట్లాగే అకారణంగా అందరితోటి గొడవలు, అకారణంగా కలహాలు, వీళ్ళు తప్పు లేకపోయినా వీళ్ళ మీదకి గొడవలు రావడము, వీళ్ళని నిందలు వేయడము, అపనిందలు ఎదుర్కోవడము జరుగుతుంది. అంతేకాకుండా వీళ్ళు మధ్యవర్తులు జోక్యం చేసుకోవడము, ఆ మధ్యవర్తుల వల్ల వీళ్ళకి అవతల వాళ్ళకి కూడా చెడడము ఇట్లా జరుగుతుంది. అందువల్ల మధ్యవర్తులు జోక్యం తగ్గించుకుని ఏ విషయం ఉన్నా కూడా ఎదుటి వారితో ధైర్యంగా మాట్లాడినట్లయితే సమస్య పరిష్కారం అయిపోతుంది. మధ్యవర్తులు మళ్ళా నాలుగు కల్పించి చెప్పి వీళ్ళకి వాళ్ళకి మధ్య గొడవలు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మధ్యవర్తులు జోక్యం లేకుండా మీరు ఏవైనా వివాదాలు ఉంటే పరిష్కరించుకోండి. అట్లాగే పరిష్కారాలు కూడా వీళ్ళకి అనుకూలంగానే ఉంటాయి. ముందు కొంచెం కష్టపడినా కానీ వీళ్ళకి చాలా అనుకూలంగానే ఉంటుందని ఈ మంత్లో చెప్పవచ్చు. ఇంకా విద్యార్థులకి చాలా బాగుంటుంది. విద్యార్థులు కష్టపడే చదివితే ఫలితం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే మే నెల అంటే ఫైనల్ ఎగ్జామ్స్ ఉంటాయి, తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్ని కూడా ఈ మే జూన్లోనే ఉంటాయి. వీళ్ళకి జూన్ అయ్యేంత వరకు కొత్త కొత్త కాలేజీలు సీట్లు, కొత్త చదువులు, కొత్త క్లాసులకు అటెండ్ అవ్వడం జరుగుతుంది కనుక విద్యార్థులు కూడా చాలా సంతోషంగా ఉంటారు. పరీక్షలు పాస్ అయిపోయినందుకు, మళ్ళీ కొత్త కొత్త క్లాసులోకి వెళ్తున్నందుకు, అలాగే కొత్త కాలేజీలకు వెళ్తున్నందుకు, జీవితంలో వాళ్ళు ఒక సంవత్సరం పెరిగింది అంటే వాళ్ళు ఒక సంవత్సరం అభివృద్ధిలోకి వచ్చినట్లే కదా, వాళ్ళ గోల్ రీచ్ అవుతున్నారని సంతోషంగా ఉంటారు. అదేవిధంగా ఉద్యోగస్తులకు కూడా ఈ మాసం బాగానే ఉంటుంది. అటు చాలా గొప్పగా ఉంటుందని చెప్పక్కర్లేదు, మామూలుగా ఉంటుందని చెప్పక్కర్లేదు. వృత్తి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా ఈ మాసం చాలా బాగుంటుంది. కొంచెం కుజుడు లగ్నంలో ఉన్నాడు కనుక కొంచెం కోపాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం చాలా ఉంది వీళ్ళకి. ఎందుకంటే కోపం ఉంటే కనుక కుజుడు కోపాన్ని పెంచుతాడు, అట్లాగే గొడవలకి కారణమవుతాడు. అందువల్ల ఏదైనా గొడవ జరుగుతుందంటే కామ్గా ఉండడము, అక్కడి నుంచి వెళ్ళిపోవడము, లేదా మౌనంగా ఉండడము చాలా అవసరం. ఎందుకంటే రెండు చేతులు కలిస్తే చప్పట్లు జరుగుతాయి అన్నట్టు అవతల వాడితో గొడవకు మనం కూడా నోరు తీసామంటే గొడవలు ఎక్కువ జరుగుతాయి. ఇక మే 15 తర్వాత వ్యయం మిథునంలోకి గురువు వస్తారు కనుక వ్యయంలో గురువు ఉంటారు. అంటే గురువు వ్యయంలో ఉంటే మంచి కార్యక్రమాలు, వ్యయం డబ్బు ఖర్చు జరుగుతుంది. కానీ ఆ ఖర్చు ఎందుకు జరుగుతుందంటే మంచి కార్యక్రమాలకి, దైవ కార్యక్రమాలకి ఇవ్వడము, లేదా ఏదైనా ఇంట్లో భజనలు చేయడము, లేదా శుభకార్యాలు చేయడము. అందువల్ల ఈ ఖర్చుకి వీళ్ళు మంచిదే జరుగుతుంది కనుక దైవ కార్యాలకు డబ్బులు ఖర్చు పెట్టడం అనేది చాలా మంచి విషయము. ఇంకొక విషయం ఏంటంటే రాహువు మీనరాశిలో ఉంచి కుంభరాశిలోకి 19వ తారీఖున ప్రవేశిస్తారు. అందువల్ల కొంచెం రాహు ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. దుర్గాదేవి పూజలు చేయాలి, లక్ష్మీదేవి పూజలు చేయడం ఈ రాశి వారికి చెప్పదగిన పరిహారాలు. మే 22న ఉన్నది. అదేవిధంగా ఈ రాశి మార్పు వల్ల గురువు మిథునంలోకి రావడం వల్ల గురు పంచమ దృష్టి తులారాశి వారి మీద పడుతుంది. అందువల్ల వీరికి గురు దృష్టి వల్ల వీరికి చాలా మంచి యోగదాయకమైన కాలం అని చెప్పవచ్చు. వీళ్ళు వృత్తి వ్యాపారాలు చాలా బాగుంటాయి. అన్ని వృత్తుల వారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీళ్ళు ఒక మంచి శుభవార్త వినే అవకాశం ఈ రాశిలో వారికి ఉంది. రాజకీయ నాయకులకి ఈ కాలం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. వీళ్ళు వివాహ శుభకార్యాలు చేస్తారు. అదేవిధంగా వేరే చోట జరిగే వివాహ శుభకార్యాలకి ఈ రాశి వాళ్ళు అటెండ్ అవుతారు. విద్యార్థులకు మంచి కాలం చెప్పవచ్చు. గురుదృష్టి ఉంది కనుక తులారాశి అధిపతి శుక్రుడు కనుక మంచి మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విద్యార్థులు బాగా కష్టపడినట్లయితే గురు అనుగ్రహం మూలంగా మంచి సీట్లు రావడము, అలాగే ఉద్యోగానికి ట్రై చేసే వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావడము అంతా జరుగుతుంది. గురు అనుగ్రహం, గురుదృష్టి ఉందంటే తప్పకుండా ఈ రాశి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. అందువల్ల అందరూ కూడా గురువును పూజించడము, దత్తాత్రేయుని కానీ లేదా సాయిబాబాని కానీ, గురుచరిత పారాయణ కానీ చేయడము, విష్ణాలయాలు, శివాలయాలు సందర్శించడము చాలా మంచిగా జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకి ఆకస్మికంగా వచ్చేటటువంటి ధనయోగం కూడా ఈ రాశి వారికి ఉంది. వీళ్ళు పని ఎంత కష్టమైన పని అయినా కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు. అట్లాగే ఆరోగ్య సూత్రాలు అంటే యోగా చేయడము, వాకింగ్ చేయడము, అట్లా జిమ్కి వెళ్ళడము, ఇట్లాంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు ఈ రాశి వాళ్ళు బాగా తీసుకుంటారు. అందువల్ల ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు ఏమీ ఉండవు, అనారోగ్య సూచనలు కూడా లేవు. వ్యవసాయదారులకే కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఎందువలనంటే 4వ తారీఖున డొల్లుకత్తెర ఉన్నది, 11వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు నిజకత్తెర ఉంటుంది. ఈ కత్తెరలో మే నెలలో వర్షాలు వచ్చే అవకాశము తక్కువే. అలాగే ఈ మే నెల ఎండలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అందువల్ల వ్యవసాయదారులకు నీటికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడము, నీటి వల్ల ఇబ్బందులు పడడము జరుగుతుంది. దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవడము అవసరం. అట్లాగే వ్యవసాయదారులకు కొంచెం కష్టకాలం అనే చెప్పవచ్చు. ఇక ఈ ఏదైనా గ్రహం అనుకూలంగా లేకపోతే ఈ రాశి వారు నమ్మిన వాళ్ళ వల్లే మోసాలు జరిగే అవకాశం చాలా ఉంటుంది. అనారోగ్యం ఉండేటటువంటి అవకాశం కొంతమందికి ఉంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించే అవకాశం కూడా కొన్ని కొన్ని నక్షత్రాల ప్రజలకు ఉన్నది.